హలో అండి, welcome to my channel. స్నేహితులారా, మీరు సాయంకాలం అనేక ఇళ్ల గుమ్మాల ముందు దీపం వెలిగించడం చూసే ఉంటారు. ఇది చూసినప్పుడు దీనికి కారణం ఏమిటి, ద్వారం వద్ద దీపం వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది అనే ప్రశ్న ఖచ్చితంగా మీ మనసులో మొదలవుతుంది. కాబట్టి ప్రేక్షకులారా, ఈ ప్రశ్నకు శ్రీకృష్ణుడు దేవఋషి నారదులకు చెప్పిన ఒక అందమైన కథ ద్వారా ఈరోజు నేను మీకు సమాధానం చెప్తాను. ఒకసారి ద్వారకా నగరంలో సాయంకాలమైంది. సూర్య భగవానుడు పశ్చిమ దిశలో అస్తమిస్తూ తన ఎరుపు కాంతిని అంతటా ప్రసరింపజేస్తున్నాడు. ఆకాశంలో ఒక బంగారు కాంతి అలుముకుంది. సముద్రపు అలలు మెల్లగా చప్పుడు చేస్తున్నాయి. మొత్తం ద్వారకా నగరంలో ఒక దైవిక శాంతి నెలకొని ఉంది. అదే సమయంలో ఆ దేవర్షి నారదులు నారాయణ నారాయణ అని జపిస్తూ ద్వారకా నగరానికి వచ్చారు. వారు కృష్ణుడి రాజభవనం గుమ్మం వద్ద ఒక దీపం వెలుగుతుండగా చూశారు. ఆ దీపం యొక్క జ్వాల కదలకుండా ప్రకాశవంతంగా మరియు ఆకర్షణీయంగా ఉంది. ఆ దీపం నూనె మరియు ఒత్తితో కాదు, బదులుగా శ్రద్ధ మరియు భక్తితో వెలుగుతున్నట్లు అనిపించింది. ఆ దీపాన్ని చూసిన వెంటనే దాని రహస్యం తెలుసుకోవాలనే కుతూహలం నారదులకు కలిగింది. వారు వెంటనే శ్రీకృష్ణుడి ముందు చేతులు జోడించి నిలబడి ఇలా అన్నారు: ప్రభు, సాయంకాల సమయంలో మీ గుమ్మంపై వెలుగుతున్న ఈ దీపం రహస్యమేమిటి? ఈ ఆచారాన్ని ఎందుకు పాటిస్తారు? మరియు సాయంకాలం తమ గుమ్మం వద్ద దీపం వెలిగించే భక్తులకు ఏ పుణ్యఫలం లభిస్తుంది అని అడిగారు. నారదుడు ఈ ప్రశ్నను విని భగవాన్ శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నాడు: ఓ దేవఋషి నారద, నీ ప్రశ్న అత్యంత శ్రేష్టమైనది మరియు లోక కళ్యాణకరమైనది. సంధ్యాదీపం కేవలం వెలుగు కాదు, ఇది అజ్ఞానమనే అంధకారాన్ని నాశనం చేసే బ్రహ్మజ్యోతి. ఏ వ్యక్తి అయితే శ్రద్ధతో సంధ్యాదీపాన్ని వెలిగిస్తాడో అతను తన ఇంటిని మాత్రమే కాదు, తన పనులు, తన ఆలోచనలు మరియు ఆత్మను కూడా ప్రకాశింపజేస్తాడు. ఓ మునిశ్రేష్ఠ, ఈ సంబంధంలో నేను నీకు ఒక Puranika Katha చెప్తాను. ఈ కథ ఈ దీపం యొక్క దైవిక రహస్యాన్ని వివరిస్తుంది. ఓ నారద, ఇది చాలా కాలం క్రితం నాటి కథ. అయోధ్య నగరం బంగారంలా మెరిసే వైభవంతో వెలిగిపోతుండేది. ఆ పవిత్ర నగరంలో ధర్మం, సత్యం మరియు మర్యాద నిండి ఉండేవి. వీధుల్లో వేదమంత్రాల మధురగానం వినిపించేది.
మరియు ప్రతి ఆవరణ నుండి వచ్చే పూజా శబ్దం వాతావరణాన్ని పవిత్రం చేసేది. ఆ దివ్య భూమిలో సుదర్శనుడు అనే అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు అత్యంత తెలివైనవాడు, తపస్వి మరియు ధర్మశాస్త్రాలలో నిపుణుడు. సుదర్శనుడి జీవితం జ్ఞానపు కాంతి స్తంభంలా ఉండేది. అతడు వేదాలు, ఉపనిషత్తులు, స్మృతులు, అరణ్యకాలు మరియు బ్రహ్మసూత్రాలకు లోతుగా అధ్యయనం చేశాడు. ధర్మశాస్త్రంలోని ప్రతి సూక్ష్మ నియమం గురించి అతనికి సంపూర్ణ జ్ఞానం ఉండేది. యజ్ఞాలు, అనుష్ఠానాలు మరియు వేద పఠనంలో అతని నైపుణ్యం ఎంత అద్భుతంగా ఉండేదంటే నగర ప్రజలు అతన్ని బ్రాహ్మణ శ్రేష్ఠుడు అని పిలిచేవారు. కానీ నారద, అతనిలో జ్ఞానం ఉన్నప్పటికీ అతని జీవితంలో భక్తి యొక్క తీయని అనుభూతి లేదు. అతను పూజ చేసేవాడు, కానీ అది కేవలం ఒక విధిగా మాత్రమే చేసేవాడు. నిజమైన భక్తుడి మనసులో ఉండవలసిన శ్రద్ధ యొక్క సున్నితత్వం, ప్రేమ అనే భావన మరియు సమర్పణ యొక్క లోతు అతని హృదయంలో లేదు. కానీ అతని జీవితంలోని ఈ లోటు అతని ఇంట్లోనే పూర్తయ్యేది. ఎందుకంటే అతని భార్య సుశీల అత్యంత పుణ్యవతి, సతీ మరియు భక్తిగలది. సుశీల భక్తి కోసమే పుట్టినట్లుగా అనిపించేది. ఆమె మనసు ఎల్లప్పుడూ దేవునిలో లీనమై ఉండేది. ఆమె కళ్ళల్లో ఎప్పుడూ భక్తి అనే మెరుపు మెరుస్తూ ఉండేది మరియు ఆమె నాలుక నుండి ప్రతి క్షణం భగవాన్ విష్ణువు నామస్మరణ యొక్క మధుర ధ్వని వచ్చేది. సుశీల జీవితం పూర్తిగా క్రమశిక్షణతో కూడి ఉండేది. ప్రతిరోజు ప్రపంచం మొత్తం నిద్రపోతున్నప్పుడు ఆమె బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చన్నీటి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించేది. తరువాత ఇంటి దేవాలయంలో దీపం వెలిగించి అత్యంత శ్రద్ధతో ఆ భగవాన్ విష్ణువుని పూజించేది. ఆమె భక్తిభావం ఎంత ఉండేదంటే సాక్షాత్ లక్ష్మీదేవి ఆమె హృదయంలో కొలువై ఉందని అనిపించేది. ఉదయమైన మధ్యాహ్నమైన సుశీల మనసు ఎల్లప్పుడూ దేవుని నామంలో లీనమై ఉండేది. సాయంకాలమయ్యి సూర్యభగవానుడు అస్తమించే దిశగా వెళ్ళడం ప్రారంభించినప్పుడు ఆమె భక్తిభావం మరింత ప్రబలమయ్యేది. ఆమె ఇంటిని శుభ్రం చేసి తన ఆవరణను దేవాలయంలా అలంకరించేది. తరువాత ఆమె తన మనస్సును పూర్తిగా శుద్ధి చేసి పవిత్ర భావంతో గుమ్మం వద్దకు వెళ్ళి తన చేతులతో ఒక చిన్న దీపాన్ని వెలిగించేది. ఆ దీపం యొక్క వెలుగు చీకటిని మాత్రమే కాదు, అజ్ఞానాన్ని కూడా నాశనం చేసేది. ఆ దీపం వెలిగించినప్పుడు సుశీల తన రెండు చేతులను జోడించి దేవునికి ప్రార్థించి ఇలా చెప్పేది: ఓ ప్రభూ, ఈ దీపం నా ఇంటి కోసం కాదు, ఇది మీ పాదాల కోసం. ఇందులో నేను నా శ్రద్ధ మరియు భక్తి యొక్క జ్యోతిని అర్పిస్తున్నాను. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: నారద, ఒకరోజు సాయంకాలమైంది. సుశీల తన రోజువారీ నియమం ప్రకారం ఆవరణను శుభ్రం చేసి గుమ్మం వద్ద కూర్చొని ఉంది. ఆమె భక్తిభావంతో దీపాన్ని సిద్ధం చేస్తుంది. ఆమె చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దూది వత్తి చేసి కళ్ళు మూసుకుని దేవుణ్ణి స్మరిస్తూ దీపాన్ని వెలిగించింది. అదే సమయంలో ఆమె భర్త సుదర్శనుడు అక్కడికి వచ్చి సుశీలను పరిహాసిస్తూ ఇలా అన్నాడు. సుశీల, నీవు ప్రతిరోజు ఈ దీపాన్ని ఎందుకు వెలిగిస్తావు? దీనివల్ల ఏమి లాభం? ఇది కేవలం నూనె వృధా అంతే అంతే అని అంటాడు. తమ భర్త నోటి నుండి ఈ మాటలు విని సుశీల శాంతంగా ఉంది. ఆమె కోపగించుకోలేదు, కఠినమైన మాటలు మాట్లాడలేదు. ఆమె నిదానంగా లేచి తన భర్త ముందుకెళ్ళి అత్యంత వినయంతో ఇలా అంది. ఓ స్వామి, ఈ దీపం కేవలం నూనె మరియు ఒత్తితో వెలగదు. ఇది నా శ్రద్ధతో మరియు భక్తితో వెలుగుతుంది. ఈ దీపం నా హృదయపు భక్తికి సంకేతం. దీనివల్ల ఇంటికి లక్ష్మీదేవి ఆగమనం అవుతుంది మరియు ధర్మపు వెలుగు వ్యాపిస్తుంది. తన భార్య ఈ మాట విని తర్కం మరియు పాండిత్యపు గర్వంలో మునిగి ఉన్న సుదర్శనుడు నవ్వుతూ ఇలా అన్నాడు. సుశీల, ఈ దీపం అంత అద్భుతాలు చేయగలిగితే సరే, ఇది నీకు ఏదైనా కష్టం నుండి రక్షణ ఇవ్వగలదా అని నేను కూడా చూడాలనుకుంటున్నాను. ఏమైనప్పటికీ ఇది నాకు కేవలం మూఢనమ్మకంలా అనిపిస్తుంది అని అంటాడు. తన భర్త ఈ మాటలు విని సుశీలకు చాలా దుఃఖం కలిగింది. కానీ ఆమె ఏమీ చెప్పలేదు. ఆమె కేవలం శాంతస్వరంలో ఇంత మాత్రమే అంది. ఓ స్వామి, సంకట సమయంలోనే భక్తి పరీక్షించబడుతుంది మరియు ఏ భక్తి అయితే నిజమైందో అది ప్రతి పరీక్షలోనూ విజయవంతమవుతుంది. అలా చెప్పి ఆమె ఇంటి పనులను చేయడానికి వెళ్ళింది. తర్వాత ఒకరోజు హఠాత్తుగా సుదర్శనుని జీవిత గమనాన్ని మార్చే ఒక సంఘటన జరిగింది. అయోధ్య నగరంపై ఒక పెద్ద కరువు వచ్చింది. నెలల తరబడి ఆకాశం వర్షం లేకుండా ఖాళీగా ఉంది. మేఘాలు వస్తున్నా వర్షం పడటం లేదు. దీని ఫలితంగా పొలాలు ఎండిపోయాయి. చెరువుల్లో నీరు ఖాళీ అయిపోయింది. భూమిపై పెద్ద పగుళ్ళు ఏర్పడ్డాయి. మొత్తం నగరం భయం మరియు బాధలో మునిగిపోయింది. ధాన్యాల ధరలు బాగా పెరిగాయి. ఆకలితో పిల్లలు ఏడుస్తున్నారు. తల్లిదండ్రులు నిస్సహాయంగా వారిని చూస్తున్నారు. నిదానంగా ఆ కరువు ఎంత పెరిగిందంటే రాజభవనంలో కూడా ఆహార కొరత ఏర్పడింది. ఆ విపత్తు అగ్ని నుండి సుదర్శనుడి ఇల్లు కూడా తప్పించుకోలేదు. ఏ ఇంట్లో అయితే గతంలో యజ్ఞపొగ వచ్చేదో అక్కడ ఇప్పుడు పొయ్యి కూడా ఆరిపోయింది. వేదపాఠం యొక్క శబ్దం ఇప్పుడు ఆకలి కేకల క్రింద అణిగిపోయింది. ఇంట్లో ఉన్న ధాన్యపు గింజలు అయిపోయాయి మరియు ఒక మరియు ఒక పాత్ర నీరు కూడా దొరకడం కష్టమైపోయింది. తాను పెద్ద జ్ఞాని అని తెలుసుకున్న సుదర్శనుడు ఇప్పుడు నిస్సహాయుడయ్యాడు. అతని ముఖంపై నిరాశ గీతలు ఏర్పడ్డాయి. కానీ ఇంత జరిగినా సుశీల నమ్మకం అచంచలమైనది. ఆమె తన దేవుడిపై విశ్వాసాన్ని ఎప్పుడూ విడవలేదు. ఆమె ఉపవాసం ఉన్న దీపాన్ని మాత్రం వెలిగిస్తూనే ఉండేది.
ఆమె తన కళ్ళల్లో ఆశ వెలుగును ఉంచుకుని తన భర్తతో ఇలా అంది, ఓ స్వామి, ఈ దీపం ఎంత చిన్నదైనా దీని వెలుగు నా నమ్మకం కంటే పెద్దది. ఈ దీపం వెలిగేంత వరకు మనకేమీ కాదు మిత్రులారా అని చెబుతుంది. శ్రీకృష్ణుడు చెప్తూ ఆమె ప్రతి సాయంకాలం అదే విధంగా గుమ్మంపై దీపాన్ని వెలిగించేది. ఆమె ఇంట్లో అన్నం మరియు నీరు అయిపోయినా ఆమె దీపాన్ని వెలిగించేది. ఎందుకంటే దేవుడిపై ఆమె విశ్వాసం అచంచలమైనది. ఆ సమయం ఆ సమయం రాత్రి చుట్టూ భయంకరమైన చీకటి ఆవరించి ఉంది. ఆకాశంలో నక్షత్రాలు లేవు. చంద్రుని ఏ కిరణం భూమిపైకి దిగడం లేదు. దిక్కులు మౌనంగా ఉన్నాయి. గాలి నిలిచిపోయింది మరియు అయోధ్య వీధులు ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఆకలి మరియు చింత యొక్క నీడ ఉన్న సుదర్శనుడి గుమ్మంపై మాత్రం ఒక దీపం వెలుగుతుంది. అది సుశీల ప్రతిరోజు వెలిగించే అదే సంధ్యాదీపం. ఆ రాత్రి ఆ దీపం ఎప్పటికంటే ఎక్కువగా ప్రకాశవంతంగా ఉంది. దాని జ్వాల ఏదో అదృశ్య శక్తికి సంకేతం ఇస్తుంది. సుశీల ఆ దీపం ముందు కూర్చుని దేవుణ్ణి స్మరిస్తుంది. ఆమె కళ్ళల్లో అలసట ఉన్న విశ్వాసం వెలుగు ఇంకా మెరుస్తుంది. ఆమె హృదయంలో కేవలం ఒకే ఒక భావం ఉంది. ప్రభు, నా దీపం మీ సంకేతం. ఇది వెలిగేంత వరకు నా మనసు కూడా మీ పాదాలకు జోడించబడి ఉంటుంది. ఆమె మనస్సులోనే పరమాత్మకు ప్రార్థిస్తుండగా హఠాత్తుగా వాతావరణంలో ఒక అద్భుతమైన మార్పు వచ్చింది. దీపం జ్వాల ఒక్కసారిగా ఎత్తుకు పెరిగింది మరియు చుట్టూ ఒక దివ్యమైన వెలుగు వ్యాపించింది. సుశీల ఆశ్చర్యంతో అటూ ఇటూ చూసింది. తనకేం జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు. అప్పుడు ఆమె దృష్టి గుమ్మంపై పడింది. అక్కడ ఒక అత్యంత సుందరమైన, తేజోమయమైన మరియు దివ్యమైన స్త్రీ నిలబడి ఉంది. ఆమె రూపాన్ని వర్ణించడం కష్టంగా ఉంది. ఆమె బట్టలు బంగారంలా మెరుస్తున్నాయి. ఆమె కళ్ళ నుండి కరుణ యొక్క మధుర కిరణాలు వస్తున్నాయి మరియు ఆమె పాదాల స్పర్శతో భూమిపై పువ్వులు వికసించాయి. నారద, ఆమె సాధారణ స్త్రీ కాదు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి. సమస్త ఐశ్వర్యం, సౌభాగ్యం మరియు కరుణకు ఆదిదేవత. లక్ష్మీదేవిని చూసిన సుశీల హృదయం భక్తితో నిండిపోయింది. ఆమె వెంటనే తన రెండు చేతులు జోడించి నమస్కరించింది. ఆమె హృదయం శాంతి మరియు ఆనందంతో నిండిపోయింది. ఎందుకంటే ఆ క్షణంలో ఆమెకు భక్తి ఎప్పుడూ వృధా కాదు మరియు సత్యమైన శ్రద్ధ స్వయంగా దేవుణ్ణి చూపిస్తు చూపిస్తుంది అని అనుభవమైనది. లక్ష్మీదేవి కరుణతో ఆమె వైపు చూసి మధుర స్వరంలో ఇలా అన్నారు, సుశీల, నీ భక్తికి నేను అత్యంత సంతోషించాను. నీవు కష్ట సమయంలో కూడా నీ నియమాన్ని విడవలేదు. అడుగు, నీకు ఏ వరం కావాలి అని అడిగారు. లక్ష్మీదేవి ఈ మాటలు విని సుశీల చేతులు జోడించి ఇలా అంది, తల్లి, నాకు ఎలాంటి ధనం, వైభవం లేదా అమూల్య రత్నాలు వద్దు. నాకు ఇంత మాత్రమే వరం ఇవ్వు. నా ఇంటి దీపం ఎప్పుడూ ఆరిపోకూడదు.
ఈ దీపం ఎల్లప్పుడూ మీ పాదాల వద్ద వెలుగుతూ ఉండాలి. నా కుటుంబంలో ఎల్లప్పుడూ ధర్మం, శాంతి మరియు సుఖం నెలకొని ఉండాలి మరియు నా వంశస్థులు ఈ దీపం యొక్క మహిమను మర్చిపోకూడదు అని చెప్పింది. అప్పుడు లక్ష్మీదేవి, తథాస్తు, నీ ఇంట్లో ఎల్లప్పుడూ వెలుగు ఉంటుంది. ఈ దీపం ఎప్పుడూ ఆరిపోదు మరియు ఏ మనిషి అయితే సాయంకాలం శ్రద్ధ మరియు భక్తితో ఈ దీపాన్ని వెలిగిస్తాడో అతని జీవితం నుండి దారిద్ర్యం, రోగం మరియు భయం ఎల్లప్పుడూ దూరంగా ఉంటాయి. అతని ఇంట్లో ఎల్లప్పుడూ నా శాశ్వత నివాసం ఉంటుంది మరియు దేవతలు స్వయంగా అతనిని రక్షిస్తారు. ఈ దీపం కేవలం నూనెదు కాదు, ఇది శ్రద్ధకు సంకేతం. ఎవరు ఈ దీపాన్ని సత్యభావంతో వెలిగిస్తారో వారి జీవితం ప్రకాశవంతమవుతుంది అని చెప్పి లక్ష్మీదేవి అదృశ్యమయ్యారు. అప్పుడు అక్కడ కేవలం దీపం జ్వాల మాత్రమే వెలుగుతుంది, కానీ ఆ జ్వాలలో అప్పుడు ఇప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వాదం మెరుస్తుంది. సుశీల కన్నీళ్లతో దీపం వైపు చూసి తల వంచి నమస్కరించింది. మరుసటి రోజు ఉదయం సుదర్శనుడు కళ్ళు తెరిచినప్పుడు అతని ముందు ఉన్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. నిన్నటి వరకు అతని ఇంటి ధాన్యాగారాలు ఖాళీగా ఉండేవి, కానీ అక్కడ ఇప్పుడు ధాన్యాలతో నిండిన పాత్రలు ఉంచబడ్డాయి. వడ్లు, గోధుమలు, బియ్యం మరియు పండ్లు, కూరగాయలు చక్కగా సర్దబడి ఉన్నాయి. సుదర్శనుడు ఆశ్చర్యంతో అటూ ఇటూ చూశాడు. ఇదంతా ఎలా జరిగిందో అతనికి అర్థం కావడం లేదు. సుదర్శనుడు వెంటనే తన భార్య దగ్గరకు వెళ్ళి ఆమెను అడిగాడు, సుశీల, ఇదంతా ఎలా జరిగింది? నిన్నటి వరకు మన ఇంట్లో ఒక్క గింజ కూడా లేదు. ఈ రోజు ఇక్కడ ఇంత సంపద ఎలా సాధ్యమైంది? సుశీల ముఖంపై శాంతమైన నవ్వు ఉంది. ఆమె సమాధానమిచ్చింది, స్వామి, ఇది ఏ మనిషి పని కాదు. ఇది ఆ దీపం యొక్క కృప. లక్ష్మీదేవి నిన్న రాత్రి ఇక్కడికి వచ్చి ఆశీర్వాదం ఇచ్చారు. వారి ఆశీర్వాదం వల్లనే ఈ అద్భుతం జరిగింది. ఇది విని సుదర్శనుడి కళ్ళు తడిశాయి. అతనిలో పశ్చాత్తాప భావం మరియు భక్తి అలలు ఒకేసారి వచ్చాయి. అప్పుడు ఇలా అన్నాడు, సుశీల, నేను జ్ఞానం యొక్క అహంకారంలో చీకటిలో జీవించేవాడిని. ఈరోజు ఈ చిన్న దీపం నాకు వెలుగు యొక్క నిజమైన అర్థాన్ని నేర్పింది. నేను శాస్త్రాలలో చాలా చదివాను. కానీ ఈరోజు నీ భక్తి నాకు సాక్షాత్ ధర్మస్వరూపాన్ని చూపించింది. ఈ రోజు నుండి నేను కూడా నీతో పాటు సంధ్యాదీపాన్ని వెలిగిస్తాను. ఈ దీపం ఇకపై కేవలం నీ జీవిత దీపం కాదు, మన ఇద్దరి జీవిత దీపం అవుతుంది. మిత్రులారా, ఆ రోజు నుండి సుదర్శనుడు మరియు సుశీల ఇద్దరూ సాయంకాలం గుమ్మంపై దీపం వెలిగించే నియమాన్ని పెట్టుకున్నారు. రోజులు గడిచే కొద్దీ వారి జీవితంలో సుఖం, శాంతి మరియు సంపద తిరిగి వచ్చాయి. గతంలో దుఃఖం ఉన్న ఇంట్లో ఇప్పుడు భక్తి వెలుగు వ్యాపించింది.
నిదానంగా ఈ అద్భుతం నగరంలో వ్యాపించింది. ఇరుగు పొరుగు వారు విచారించినప్పుడు సుశీల నవ్వుతూ అంది, సంధ్యాదీపం కేవలం ఇంటిని మాత్రమే కాదు, హృదయాన్ని కూడా ప్రకాశింపజేస్తుంది. ఆమె మాటల నుండి ప్రేరణ పొందిన అయోధ్యలోని ప్రతి గృహిణి ప్రతిరోజు సాయంకాలం దీపాన్ని వెలిగించే సంకల్పం తీసుకుంది. చూస్తుండగానే అయోధ్యలోని ప్రతి ద్వారంపై వెలుగు ఉంది. ప్రతి హృదయంలో భక్తి ఉంది. ఆ దృశ్యం చూసి ఆకాశం నుండి దేవతలు కూడా సంతోషించారు. మరియు లక్ష్మీదేవి స్వయంగా విష్ణులోకం నుండి నవ్వుతూ అన్నారు, ఓ త్రిలోకనాథ, చూడండి, ఒక్క సుశీల భక్తి మొత్తం నగరాన్ని ప్రకాశవంతం చేసింది అని చెప్పింది. స్నేహితులారా, చివరిగా భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ దేవఋషి, అప్పటి నుండి ఈ సాంప్రదాయం నడుస్తుంది. సాయంకాలం అయినప్పుడు ప్రతి ఇంటి గుమ్మంపై ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపం కేవలం వెలుగు ఇవ్వడానికి కాదు, అది శ్రద్ధ, సమర్పణ మరియు భక్తికి సంకేతం. ఈ దీపం ధర్మపు దీపం. శ్రద్ధతో దీపం వెలిగించినప్పుడు మనిషి తనలోని చీకటి, లోభం, కోపం మరియు మోహాన్ని నాశనం చేస్తాడు. చీకటి ఎంత దట్టంగా ఉన్నా ఒక చిన్న జ్యోతి కూడా దానిని ఓడించగలదు అని ఈ దీపం గుర్తు చేస్తుంది. ఏ ఇంట్లో దీపం వెలుగుతుందో అక్కడ దేవీ లక్ష్మి నివాసం ఉంటుంది. అక్కడ పేదరికం, రోగం మరియు భయం ప్రవేశించలేవు అని చెబుతాడు. అప్పుడు నారదుడు, ప్రభు, నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. ఈ సంధ్యా సమయంలో వెలిగించే దీపం యొక్క మహిమ నాకు పూర్తిగా అర్థమైంది. దాని యొక్క వెలుగు ఎంతటి పవిత్రమైనదో నాకు పూర్తిగా తెలిసొచ్చింది అని నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. అలాగే కామెంట్ బాక్స్లో జై లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి, లేదా మీకు ఇష్టమైన దేవుడి పేరును కామెంట్ చేయండి. ఆ లక్ష్మీదేవి యొక్క కృపకు పాత్రులు కండి.